పల్లవి వాళ్ళ మామయ్య కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నాకు అవసరం లేదు అని చెప్పేసి అయితే ఆ కాఫీని విసిరేస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ ఆవిడ అయితే ఏంట్రా నాన్న ఇంత కోపంగా ఉన్నారు, ఏనాడు ఇంత కోపంగా చూడలేదని నేను వాళ్ళ మీ నాన్నని అని చెప్పేసి అయితే అవని వాళ్ళ ఆయనని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే వాళ్ళ కొడుకు అయితే అమ్మ ఈ టెండర్ మనకి రాలేదు, ఎప్పుడు మనకి టెండర్ వచ్చేది, కానీ జస్ట్ మిస్లో మిస్ అయిపోయింది, ఎందుకో అర్థం కావటం లేదు, అందుకే నాన్నగారు ఇంత సీరియస్గా ఉన్నారు, అది వెయ్యి రూపాయల తేడాతోనే మిస్ అయిపోయింది, ఎందుకో తెలియటం లేదు, ఎప్పుడు మనం నెగ్గేవారం, ఈసారే ఓడిపోయాం, ఎందుకో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ ఆయన మాత్రం ఇది ఏదో పక్కా ప్లానింగ్ లాగానే ఉందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అక్కడ నుండి లెగిసి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన పల్లవి మాత్రం ఈ ప్లాన్ మొత్తం నాదే కదా, నేనే అమలు చేశాను, ఈ ఇంటిని ఎలాగైనా సర్వనాశనం చేస్తాను, నే అలాగైతేనే నా పగ తీరుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అక్కడ తను అయితే చాలా కోపంగా వాళ్ళనందరినీ చూస్తూ ఉంటుంది. అది గమనించిన అవని అయితే ఏంటి పల్లవి అలా చూస్తుంది, తను కూడా మాలాగా బాధపడాలే తప్ప తను మాత్రం చాలా సంతోషిస్తున్నట్టు ఉందే, అంటే ఈ టెండర్ పోవడానికి ఏదైనా ఆ పల్లవి హస్తం ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సంతోషంగా నేను అనుకున్నది సాధించాను అని చెప్పేసి అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఖచ్చితంగా పల్లవి హస్తం ఉండే ఉంటూ ఉంటుంది, అందుకే పల్లవి ఎంత ఆనందంగా ఉందో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.